PD SundarRao team అందరికీ నేరుగా ఎక్కడి నుంచి ఒక సవాలు విసురుతున్నా. కొన్ని లక్షల మంది తెలుగు రాష్ట్రాలలో అంధత్వంలోనికి వెళ్ళిపోయాయి. మనకు నవ్వు వస్తుంది కానీ ఈ బోధ నమ్మే వాళ్ళే జయశాలులాగా చాలామంది అవుతున్నారు. PD SundarRao గారు మరి ఆయన ఎందులో జయించారు నాకైతే తెలీదు. యేసుక్రీస్తు చిన్న దేవుడని మీరు మాట్లాడే బోధ దయ్యపు బోధ అని నిరూపించకపోతే దేవుడే అంటారు. కానీ ఏమంటారు తెలుసా? యేసు ఆత్మ చిన్న దేవుళ్ళు అంటారు. చాలా నవ్వుడు ఉంది కదా. తండ్రి పెద్ద దేవుడు, యేసు చిన్న దేవుడు, పరిశుద్ధాత్మ ఇంకా చిన్న దేవుడు. మనకు నవ్వు వస్తుంది కానీ ఈ బోధ నమ్మే వాళ్ళే ప్రపంచ విజ్ఞాన జయశాలులాగా చాలామంది అవుతున్నారు. ఈ టీచింగ్ నమ్మేదే BOUI. దీనికి ఎగ్జాంపుల్ ఎవరంటే BOUI వాళ్ళు. జయశాలి అని చెప్పుకుంటున్న దైవజనులు PD SundarRao గారు. మరి ఆయన ఎందులో జయించారు నాకైతే తెలీదు. అయితే వయసులో అయితే గొప్ప వ్యక్తి ఆయన, వయసు అయితే ఉంది. మరి నాకు తెలిసి ఆయన అనుభవం అంతా కూడా నా వయసు ఉండదు నిజమే. ఎందుకంటే ఆ BOUI వాళ్ళ పిల్లలు చాలా మంది కామెంట్లు పెడతారు, visranth christian నీకు ఏడు తెలుసు, ఆయన అనుభవం అంత వయసు అని లేదు కదంటే ఎగ్జాక్ట్లీ నిజమే లేదు. కానీ నా వయసు కంటే ఎక్కువ అనుభవం కలిగిన ఆయన ఏమని బోధిస్తాడంటే, తండ్రి పెద్ద దేవుడు, యేసుప్రభు చిన్న దేవుడు. ఫస్ట్ పుట్టినోడు యేసుప్రభు అంటే తర్వాత పుట్టినోడు పరిశుద్ధాత్మ అంటే యేసయ్యకి తమ్ముడు అంటే పరిశుద్ధాత్మ అంటే మనకు మరిది అవ్వాలి, పరిశుద్ధాత్మ మనం మరిదని చెప్పుకోవాలన్నమాట. అసలు ఏమైనా ఉన్నదా? యేసుప్రభు తమ్ముడు, పరిశుద్ధాత్మ మనం ఏం ఆ పరిశుద్ధాత్మకి వదినవుతామా? అసలు ఏం మాట్లాడుతున్నారు, ఏం టీచింగ్ అది? సో ఇది BOUI వారు, అలాగే చర్చ్ ఆఫ్ క్రైస్ట్ సంబంధించిన వాళ్ళు, వీళ్ళలో చాలా మంది ఏరియనిజాన్ని నమ్ముతారు. కానీ వీళ్ళెవరు బయటపడరు. యూనిటేరియనిజాన్ని ఈజీగా గుర్తుపట్టవచ్చు. ఎందుకో తెలుసా? వారు డైరెక్ట్ గాని యేసు ప్రభు దేవుడు కాదంటారు. కాబట్టి easily we can identify them, they are not Christians అని మనం చెప్పవచ్చు. ఎందుకు? యేసుక్రీస్తు దైవత్వాన్ని నమ్మనోడు ఎవడు కూడా క్రైస్తవుడు కాడు. కాబట్టి యెహోవా సాక్షులు మనం ఈజీగా గుర్తుపడతామా పట్టమా? పట్టేస్తాం. కానీ వీళ్ళని గుర్తుపట్టలేక మన తెలుగు రాష్ట్రాలు భ్రష్టత్వంలోనికి వెళ్ళిపోయాయి. కొన్ని లక్షల మంది తెలుగు రాష్ట్రాలలో అంధత్వంలోనికి వెళ్ళిపోయాయి. BOUI వాళ్ళకి, అలాగే లాజరస్ ప్రసన్న బాబు గారికి, PD SundarRao గారికి, BOUIలో ఉన్న డైరెక్టర్లు అందరికీ నేరుగా ఒక సవాల్ విసురుతున్న లైవ్లో మీరు చూస్తున్నారు కాబట్టి. ఎందుకో తెలుసా? నా ఫోటో వేసి, నా ఫోటో ఇంకో కొంతమంది ఫోటోలు వేసి యేసు ప్రభుని లాజరస్ ప్రసన్న బాబు గారు మొన్న యేసు ప్రభు బిచ్చగాడు అన్నాడు. యేసు ప్రభు బిచ్చగాడు అన్నప్పుడు దానికి కౌంటర్ వీడియో చేసాం మనం. చేస్తే నా ఫోటో వేసి వీళ్ళంతా యూట్యూబ్ బెగ్గర్స్ అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడారంట. పేరు ఎత్తలేదు కానీ ఫోటో వేశారు. కాబట్టి PD SundarRao team అందరికీ నేరుగా ఎక్కడి నుంచి ఒక సవాలు విసురుతున్నా. నేనేమన్నాను, లాజరస్ ప్రసన్న బాబు గారిని ఏమనను, PD SundarRao గారిని ఏమనను, వాళ్ళు యూట్యూబ్ బెగ్గర్స్ అనను, బయట బెగ్గర్స్ అనను, రోడ్డు మీద తిరుగుకున్న బెగ్గర్స్ అని కూడా నేనైతే అనడం లేదు. కానీ డైరెక్ట్గా ఒక విషయం చెప్తున్నా, యేసు ప్రభు వారు చిన్న దేవుడు, పరిశుద్ధాత్మ రెండో దేవుడు, రెండో చిన్న దేవుడు, ఇటువంటి కబుర్లు మీరు ఎక్కడో నుండి మాట్లాడడం కాదు. మీ BOUI ద్వారా ఒక లెటర్ రాసి మీ BOUI ద్వారా ఏ చిన్న పిల్లల్ని పంపించినా నేను రెడీ. అంటే పెద్దోళ్ళని పంపించమంటే నీకు అంత వయసు లేదు అని అంటారు కదా, పోనీ చిన్నపిల్లడిని పంపించండి. చిన్నపిల్లడు వస్తాడో పెద్దోడు వస్తాడో, లేకపోతే సారు పెద్ద ఆయన గారు వస్తారో, లేకపోతే లాజరస్ ప్రసన్నబాబు గారు వస్తారో, లేకపోతే ఎవరు వస్తారో, కానీ BOUI ministry ద్వారా మీరు పంపించండి. యేసుక్రీస్తు చిన్న దేవుడని మీరు మాట్లాడే బోధ అరగంటలో దయ్యపు బోధ అని నిరూపించకపోతే నేను దేవుణ్ణి సేవకుడినే కాదు. లైవ్లో చెప్తున్నా. కాబట్టి మిమ్మల్ని మేము అనడం, మీరు మమ్మల్ని అనడం ఇదేమి బాగోదు, వద్దు. సో ఏది సత్యమో తేలిపోవాలి.